G G H లో రానున్న కోవిడ్ ని దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకంగా కోవిడ్ వార్డును ప్రారంభించామని సూపరింటెండెంట్ డాక్టర్ రమణ యశస్వి తెలిపారు. ప్రస్తుతం దేశంలో పలు రాష్ట్రాల్లో కోవిడ్ కేసులు నమోదవుతున్నాయని G G H superintendent doctor Ramana Yasasvi తెలిపారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నామని వెల్లడించారు. ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించి సమదూరం పాటించాలని సూచించారు. జలుబు, జ్వరం వచ్చినా వారు G G H లో పరీక్షలు చేయించుకోవాలని కోరారు. కోవిడ్ ని ఎదుర్కోవడం కోసం ఆక్సిజన్ నిల్వలతో సహా అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నామని, ప్రజలెవరూ భయపడవద్దని సూపరింటెండెంట్ డాక్టర్ రమణ యశస్వి తెలిపారు.
అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కూడా వైజాగ్లో మొదలయ్యి మనకి ఇక్కడ గుంటూరు జిల్లాలో కూడా నమోదయ్యాయి. అయితే గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఇంతవరకు ఒక కేసు కూడా నమోదు కాలేదు. అదొక శుభ పరిణామమేను. నిన్న కూడా నిన్న మొన్న కూడా మేము టెస్టులు కూడా చేశాము, ర్యాపిడ్ టెస్ట్ చేశాము, ఆర్టీపీసీఆర్ చేశాము. అయితే నెగిటివ్ వచ్చాయి. వాళ్ళకైతే కామన్ కోల్డ్ అలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి, కోవిడ్ ఏమో అని ఒక అనుమానంతో టెస్టులు చేస్తే నెగిటివ్ వచ్చాయి. అయితే మనకి మన ఆరోగ్య శాఖ మంత్రివర్యులైన శ్రీ సత్యకుమార్ యాదవ్ గారి ఆదేశాల మేరకు, మా డిఎంఈ గారు, అట్లాగే ఇక్కడ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మేము కోవిడ్ ప్రిపేర్డ్నెస్ కోసము ఒక కోవిడ్ వార్డు కూడా రెడీ చేసి ఉంచాము. కోవిడ్ ఓపీ ఆల్రెడీ మొదలుపెట్టాము. అట్లాగే ప్రజలందరూ కూడా మా విజ్ఞప్తి, ఎస్పెషల్లీ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి వచ్చేవాళ్ళు కూడా రద్దీ ఓపీలో కానీ, రద్దీ క్యాజువాలిటీలో కానీ, రద్దీగా ఉండే ల్యాబ్ టెస్టుల దగ్గర, ఫార్మసీ దగ్గర కానీ అందరూ మాస్క్ పెట్టుకొని ఉండాలి. ఈ లోపలికి వచ్చినప్పుడు మాస్క్ ధరించే ఉండటం మంచిది.